ఇవి నేటి మాట విశేషాలు. ఇప్పుడు బంగారు కలలు నాటిక, రచన డాక్టర్ ఎన్ రామయ్య గారు, నిర్వహణ శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. బంగారు కలలు నాటిక, రచన డాక్టర్ ఎన్ రామయ్య, నిర్వహణ శ్రీ రొక్కం కామేశ్వరరావు. బంగారు కలలు నాటిక.
వేడి వేడి బఠానీలు, వేరుశనక్కాయలు, బఠానీలు, వేడి శనక్కాయలు, వేడి వేడి వేరుశనక్కాయలు.
నమస్కారం మాస్టరు. ఇంకా మీ మిత్రులు ఎవరో రానట్టుంది, తమరు ఒక్కరే కూర్చున్నారు.
ఆ టైం ఉందిగా, ఒక్కొక్కరే వస్తారు. ఏదో కాసేపు కాలక్షేపం. ఆదివారం కదా, బాగా సందడిగా ఉంటుంది. పార్కులో ఈ మొక్కలను పెంచడంలో నీ శ్రద్ధను మెచ్చుకుంటుంటాం ముత్యాలు.
మొక్కలను కూడా మన పిల్లల్లాగే చూసుకోవాలి మాస్టరు. ఇగో ఈ గులాబీలు ఉన్నాయి చూశారు, ఈ రోజే బెంగళూరు నుండి వచ్చాయి. మా సూపర్వైజర్ బాబు ఎక్కడ నాటమంటే అక్కడ నాటాలి. మరి నేను వస్తా మాస్టరు.
ఆ మంచిది మంచిది.
వేడి వేడి బఠానీలు, వేరుశనక్కాయలు, వేడి వేడి వేరుశనక్కాయలు, బఠానీలు.
ఆ నమస్కారం మాస్టారు.
నమస్కారం మాస్టారు.
ఆ నమస్కారం నమస్కారం.
మాస్టారు, పదవి విరమణ చేసినా మీ పంక్చువాలిటీని మర్చిపోలేదండి.
ఇంట్లో ఏమీ తోచదు, ఇక్కడైతే హాయిగా ఉంటుంది. అందుకని.
ఏంటి మాస్టారు, ఏంటి పూట విశేషాలు?
ఏమున్నాయి, అన్నీ మామూలే. తూర్పు సూర్యోదయం, పడమర సూర్యాస్తమయం.
ఈ రెండింటి మధ్య జరిగేవే వింతలు విశేషాలు, ఏమంటారు?
మీ భాషలో చెప్పాలంటే ఒకటి గ్రీన్ సిగ్నల్, ఒకటి రెడ్ సిగ్నల్, అవును కదా? పచ్చ జెండా, ఎర్ర జెండా.
అక్కడే ఉంది చిక్కంతా. రైలు బండ్లైతే నేనిచ్చే సిగ్నల్ని బట్టి నడుస్తాయి, కానీ సూర్యుని రథం మాత్రం ఎవరి సిగ్నల్ని పాటించదు.
నిజం నిజం.
నిజమండి.
వేడి వేడి బఠానీలు, వేడి శనక్కాయలు, వేడి వేడి వేరుశనక్కాయలు, బఠానీలు.
ఓయ్ శనక్కాయలబ్బాయ్, ఇలా రావయ్యా.
ఆ, అయ్యా అయ్యా, ఏటికమ్మంటారు బాబు? ఏడి ఏడిగా ఉన్నాయి బఠానీలా శనక్కాయలా?
మూడు డబ్బాల శనక్కాయలు ఇవయ్యా, ఏదో కాలక్షేపానికి.
అయ్యా.
అయ్యా, ఏదో కాలక్షేపానికని ఎప్పుడూ ఏదో ఒకటి లోపల వేస్తూ పోతుంటే పొట్ట చెత్తకుండా అయిపోతుందండి వరదరాజులు గారు. మీరు చిరుతిళ్ళు తినడం తగ్గించాలి.
ఇందులో షుగర్ లేదుగా, తినొచ్చునని.
షుగర్ లేని మాట నిజమే, కానీ ఆయిల్ ఉంది, అది కొలెస్ట్రాల్ పెంచుతుంది. అది గుండెకి అంత మంచిది కాదండి.
అవును కదూ, ఇంట్లో ఎలాగూ కుదరదు. మా కోడలకు పెద్ద డాక్టరు, అన్నింటికీ కంట్రోల్ అంటుంది. ఏ కంట్రోలు లేకుండా ఆ కాలంలో మా వాళ్ళు ఎనభై తొంభై ఏళ్లు బ్రతికారు.
ఆ రోజులే వేరండి. ఆ తిండి, ఆ పరిశ్రమ, ఆ మనుషులే వేరు. ఇప్పుడంతా కల్తీ బాగోతమే కదండి.
అవునండి, నిజమే. ఇంతకీ మన వరదరాజులు గారే అదృష్టవంతులు.
అదృష్టమైనా దురదృష్టమైనా ఆ దేవుడిచ్చిందే కదండి. ఏదేమైనా సీతబాధలు సీతవి, పీతబాధలు పీతవి అన్నట్లు ఈతి బాధలు ఎవరకుండవు చెప్పండి. నాకో రకమైన బాధలుంటే మరొకరికి మరొక రకమైన బాధలు.
ఏంటి మీకు కూడా బాధలున్నాయా? <laughs> ఎప్పుడు నవ్వుతూ నిశ్చింతగా నిండుకొండలా ఉంటారు.
అంతవరకు బాగానే ఉంది. మాది ఉమ్మడి కుటుంబం అని మీ అందరికీ తెలుసు కదా. మేము ఈ రోజు ఇలా ఉన్నామంటే నా గతం గురించి మీకు చెప్పాలండి. మాది విజయవాడ, మధ్యతరగతి కుటుంబం. నేను ఒక్కడే సంతానం. మా నాన్నగారు చేనేత వస్త్రాలను తెచ్చి సైకిల్ మీద పొరుగోళ్లకు వెళ్ళి అమ్మేవారు. మంచి నమ్మకస్తులని పేరు తెచ్చుకున్నారు. కొంతకాలానికి చేనేత వస్త్ర వ్యాపారంలో మాంద్యం ఏర్పడింది. ఆ ప్రజల అభిరుచులు మారాయి, అమ్మకాలు తగ్గాయి. మా నాన్నగారు నన్ను ఒక బంగారు నగల వ్యాపారి దగ్గర పనికి పెట్టారు. ఆయన మా కుటుంబానికి బాగా సన్నిహితులు. కొద్ది రోజుల్లోనే నేను వారికి ఎల్లరిగా పరుడునయ్యాను. ఆయన స్వర్గస్థులైన తరువాత ఆ ఇంటి బాధ్యతలు నాపైనే పడ్డాయి. సంసారాలలో కల్లోలాలు కలతలు సహజమే కదండి. ఏదో బండి అలా నడుస్తోంది.
మీరన్నది అక్షరాల నిజం వరదరాజులు గారు. మహారాష్ట్రలో కుంభవృష్టి, ఆంధ్రలో అనావృష్టి, పెరిగిన వలసలు, ధరల పెరుగుదలతో సతమతమవుతున్న ప్రజానీకం, ప్రేమికుల జంట ఆత్మహత్య.
ఏమండోయ్, ఆ పేపర్ ఎక్కడికి పోదు. ముందు కాఫీ తాగండి, చల్లారిపోతుంది.
బా, బాగా వేడిగా ఉందోయ్.
కాఫీ వేడివేడిగా తాగితేనే బాగుంటుందండి. పొగలు కక్కుతున్న కాఫీతో పాటు ఆ కమ్మని వాసనను ఆస్వాదించాలి. అప్పుడే ఆ రుచి వాసన తెలుస్తాయి. చల్లారితే ఏం బాగుంటుంది, పానకంలాగా.
ఇంతకీ నువ్వు తాగడం అయిపోయిందా?
ఆ ఇదిగో చూడండి, కప్పులో ఒక్క చుక్క కూడా మిగిల్చలేదు.
అయితే ఇదిగో ఒక్క గుక్కలో తాగేస్తా.
<laughs> అదేనండి వద్దంటున్నాను, కాఫీని ఎంజాయ్ చేస్తూ తాగండి.
సరు, నీది ఆజ్ఞో లాలనో బెదిరింపో అదిరింపో తెలియట్లేదు. నలభై సంవత్సరాల మన కాపురంలో నాకు అర్థం కాని వాటిల్లో ఇది కూడా ఒకటి.
మీరు నాకు అర్థమైతే కదా. అయినా ఏనాడు మీకు చెప్పకుండా ఏదీ నేను చేసిందీ లేదు, నేను చేసిన దాన్ని మీరు కాదన్నదీ లేదు.
అవును సరు, మనం కలిసి సాగిస్తున్న ఈ సంసార పరుగు ప్రయాణంలో ఎవరు ముందలిసిపోతారో, ఎవరు జారిపడతారో, మరెవరు ముందుకెళ్తారో తెలియటం లేదు కదూ.
నాకే అలసిపోవాలనుందండి. మీ పరుగే ముందుకు సాగాలి. నాకు ఆ భాగ్యాన్ని ప్రసాదించమని దేవుణ్ణి వేడుకుంటున్నాను. మీ చేతుల్లో తలపెట్టి పడుకుని మీ ముఖంలోకి చూస్తూ హాయిగా తృప్తిగా కన్నుమూయాలనుందండి. అంతకంటే నేనేమీ కోరుకోవట్లేదు.
సరు, మరి అంత స్వార్థంతో ఆలోచించుకు. నువ్వు లేని జీవితాన్ని నేను ఊహించుకోలేను. నీతో పంచుకోకుండా ఏ సుఖాన్ని నేను ఆశించలేదు, అక్కర్లేదు కూడా. చూడు, నాకు నువ్వు, నీకు నేను. ఆపై ఆలోచించొద్దు ప్లీజ్, భరించలేను.
ఏమండి, పండుటాకులు చెట్టు నుండి విడిపోయి రాలిపడడం సహజం. ఏదో ఒకరోజు మనము ఈ లోకం నుండి వెళ్ళిపోవడం తప్పదు. ఆ వియోగం నాకు సంతృప్తిగా జరగాలని ఆశ.
నాది స్వార్థమనండి, మరేదైనా అనండి. మీకంటారా, మీ వ్యక్తిత్వమే మీకు రక్ష. మీ నిజాయితీ, మీ పరోపకార బుద్ధి మీకు శ్రీరామ రక్ష.
సరు, మన చేతుల్లో లేని దాని గురించి ముందే ఆలోచించి ఇప్పుడే బాధపడటం దేనికి? ఏది ఎలా జరగాల్సి ఉందో అలా జరుగుతుంది. అంతా విధి విలాసమే కదా. ఆ సూత్రధారుడు ఆడించే బొమ్మలో మనం. లే, లేచి ముఖం కడుక్కొని మామూలు మూడ్లోకి రా. వెళ్ళు వెళ్ళు. ఇదిగో నేను ఆ లైబ్రరీకి వెళ్ళొస్తా.
అలాగే, త్వరగా వచ్చేయండి.
అలాగే. సరు, ఏమిటా పార్సిల్? ఎక్కడి నుంచి వచ్చింది?
సింగపూర్ నుండి.
సింగపూర్ నుండా? ఏంటట, ఇక్కడ తనకైన వాళ్ళెవరూ లేరని అనుకోమన్నాం కదా, మరి ఎందుకు ఈ పార్సిల్లు ఉత్తరాలు?
అబ్బా కూర్చోండి, ముందు మంచినీళ్ళు తీసుకొస్తాను. ఏమండి, ఇదిగో మంచినీళ్ళు. ఆవేశపడకండి, కొంచెం ప్రశాంతంగా ఆలోచించండి. రెండు ప్రక్కలా తులనాత్మకంగా ఆలోచిస్తేనే కదా దేనికైనా న్యాయం చేయగలం. ఆ ముందు ఈ ఫోటోలు చూడండి, తర్వాత ఉత్తరం చదువుదురు గాని.
ఇంతకు ముందు కూడా పంపించింది కదా. ఏదో వాళ్ళు అక్కడ సంతోషంగా ఉన్నారు, మనం ఇక్కడ బాగానే ఉన్నాం కదా.
ఏమండి ఏమండి ఈ ఉత్తరం చదవండి.
నేను చదవను, నువ్వే చదువు.
లేదండి, మీరే చదవండి.
అరే చదవమంటున్నానా?
సరే, నేనే చదువుతాను. అమ్మకు నాన్నకు జ్యోతి నమస్కారములు. మీ నుండి వెంటనే జవాబు వస్తుందని ఆశించి నేను ఈ ఉత్తరం రాయడం లేదు. నా దీన స్థితిలో ఏమండి, అక్షరాలన్నీ అలికిపోయినట్లున్నాయండి. వారం రోజుల క్రితం మా స్నేహితులింట్లో ఫంక్షన్ ఉంటే వెళ్ళాము. తిరిగి వచ్చేటప్పుడు మా కారుకు యాక్సిడెంట్ అయింది. ఇద్దరికీ బాగా దెబ్బలు తగిలాయి. దేవుడి దయవల్ల బాబుకి ఏమీ కాలేదు. ఎవరో అంబులెన్సులో హాస్పిటల్లో చేర్చారు.
అరే యాక్సిడెంట్ అయ్యి వారం రోజులైతే ఇప్పుడా రాస్తుంది. ఫోన్ ఏమైందట?
మీరే కదండి అన్నారు ఇక్కడ అయిన వాళ్ళు ఎవరూ లేరని.
అన్నానులే, నువ్వు చదువు.
నేను కోలుకున్నాను. ఆయన తలకు దెబ్బ తగిలింది. డాక్టర్లు అనుమానంగా చెప్పారు. ఆయన వెంటనే లాయర్ని పిలిపించి వ్యాపారం, స్థిరచరాస్తులన్నీ నా పేరు వ్రాయించారు. చివరి మాటగా నాతో అన్నారు, జ్యోతి, నీ పరిస్థితి నాకు తెలుసు. నన్ను పెళ్లి చేసుకుని నువ్వేం పోగొట్టుకున్నావో కూడా తెలుసు. నువ్వు మీ నాన్నగారి దగ్గరకు వెళ్ళిపో, వారు నిన్ను తప్పక క్షమిస్తారు. బాబుని వారి చేతుల్లో పెట్టు. మరొక్క మాట, వారి అనుమతితో మళ్లీ పెళ్లి చేసుకో. అప్పుడే నా ఆత్మ శాంతిస్తుంది. మీరు అనుమతిస్తే బాబును మీకు అప్పగిస్తాను.
సరు సరు
అమ్మా జ్యోతి, ఎంత కష్టం వచ్చిందే.
ఊరుకో సరు, ఊరుకో. నేను మనిషినే సరు, నేను మనిషినే. నా మాట వినకుండా వెళ్ళిపోయిందన్న బాధ కరుడు కట్టి కోపంగా మారింది. ఆ కోపమే పంతంగా మారింది. నీ ఇష్ట ప్రకారమే చేద్దాం.
వేడి వేడి బఠానీలు వేరుశనక్కాయలు, వేడి వేడి వేరుశనక్కాయలు, బఠానీలు వేరుశనక్కాయలు.
ఆ రవివర్మ గారు, మీరు ముందే వచ్చారన్నమాట. ఏమిటి కళ్ళు మూసుకుని దీర్ఘంగా ఆలోచిస్తున్నారు?
ఏమీ లేదండి, ఊరికే ఏదో ఆలోచిస్తున్నా.
బాగా నీరసపడిపోయినట్లున్నారు. రాత్రి నిద్రలేదా? Face is the index of mind అంటారు.
అవును, మీరన్నది నిజమేనండి. నా కూతురు జ్యోతిని గురించి ఆలోచిస్తున్నా. బాగున్నామనుకుంటున్న మా జీవితంలో మళ్ళీ విషాదం.
అవును మాస్టర్, మా ఇంట్లో ఆడవాళ్ల ద్వారా కొంత విన్నా. మీ అమ్మాయి మీకిష్టం లేని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందట. ఇంతకు ఏమైందండి?
భర్తతో సింగపూర్లో ఉంటుందండి. వాళ్లకొక బాబు. ఎక్కడో ఉన్నా సుఖంగా ఉన్నారని సరిపెట్టుకున్నాం. వారం క్రితం యాక్సిడెంట్లో భర్తను పోగొట్టుకుంది, అనాథయింది.
అలా అనకండి వర్మగారు, మీరుండగా మీ కూతురు దిక్కులేనిది ఎలా అవుతుంది? ఆవేశాలు కావేశాలు శాశ్వతాలు కావు. రక్త సంబంధం వాటిని అధిగమిస్తుంది. పాజిటివ్గా ఆలోచించండి.
మాది మాది ఆర్థోడాక్స్ ఫ్యామిలీ అని మీకు తెలుసు. ఒక్కగానొక్క కూతుర్ని ఎంతో గారాభంగా పెంచాం. చాలా తెలివైంది. అదేం కావాలంటే అది ఇచ్చాం. చివరికి మమ్మల్ని కాదని వర్ణాంతర వివాహం చేసుకుని మా కలల్ని కల్లలు చేసి వెళ్ళిపోయిందండి, వెళ్ళిపోయింది.
నమస్తే మాస్టారు.
ఆ నమస్తే.
నమస్తే వర్మగారు.
నమస్కారం నమస్కారం.
ఏమిటి ఇద్దరూ కలిసే వచ్చారా?
లేదు లేదు, వర్మగారు ముందే వచ్చారు.
ఏమిటి వాతావరణం కాస్త ఏదో గంభీరంగా ఉన్నట్లుంది, ఏదో విషయం గురించి చర్చిస్తున్నట్లున్నారు.
అదే మన వర్మగారి కూతురు విషయం. నాలుగేళ్ల క్రితం వీళ్ళకి ఇష్టం లేని వర్ణాంతక వివాహం చేసుకుని వెళ్ళిపోయింది. వాళ్ళు సింగపూర్లో ఉంటున్నారు. వీళ్ల మధ్య రాకపోకలు లేవు. వారం క్రితం యాక్సిడెంట్లో భర్తను పోగొట్టుకుంది.
అయ్యయ్యో, సారీ వర్మగారు, వారం రోజుల క్రితం జరిగితే వెంటనే మీకు తెలియపరచలేదా?
లేదండి, నిన్ననే తెలిసింది. అతనికి ఎవరూ లేరట.
మరైతే వెంటనే వెళ్ళి అమ్మాయిని తీసుకుని రండి. పరాయి దేశంలో ఏ దిక్కు లేని దానిలా పాపం ఎలా ఒంటరిగా ఉంటుందో ఏమిటో.
గడిచిన నాలుగేళ్లు పంతాలతోనే గడిచిపోయింది. వాళ్లకు ఒక బాబు కూడా ఉన్నాడు.
అవన్నీ వాళ్ళు సంతోషంగా ఉన్నప్పటి రోజులు. ఇప్పుడు వర్మగారే వాళ్లకు గాడ్ ఫాదర్. ఆ గాడ్ చిన్నచూపు చూసినా ఫాదరుండి కూడా చిన్నచూపు చూడటం భావ్యం కాదు కదండి.
దానికి మేమేం తక్కువ చేశామండి? పద్దెనిమిది సంవత్సరాలు కంటికి రెప్పలా పెంచామండి. మా ప్రేమను అభిమానాల్ని గడ్డి పరక కన్నా హీనంగా చూసి స్వార్థంతో తన బ్రతుకు తను చూసుకుంది.
ఊరుకోండి వర్మగారు, ఊరుకోండి.
వృధా అండి, అంతా వృధా. పిల్లల్ని కనటం, వాళ్ళ మీద ఏవో ఆశలు పెంచుకోవటం, నిరంతరం వాళ్ళ కోసం తాపత్రయపడటం అంతా వృధా అండి.
పిల్లల్ని పెంచడం అంటే వాళ్ళు కోరింది ఇవ్వటము, గొప్ప గొప్ప చదువులు చదివించడమే కాదండి. వాళ్లలో పరివర్తన గమనించడము తల్లిదండ్రుల బాధ్యతే. వాళ్ల స్నేహితులు ఎటువంటి వారు, వాళ్ల అభిరుచులేమిటో తెలుసుకోవాలి, విశ్లేషించాలి. ఇవి కాలేజీల్లోనూ స్కూళ్లలోనూ దొరికేవి కావండి.
అంతేకాదు, వయసండి. వయసు చూపే ప్రభావాలను తల్లిదండ్రులు గమనించాలి. మానసిక శారీరక మార్పుల్ని గమనించాలి. వయసుతో పాటు శరీరంలో ఉత్పత్తి అయ్యే హార్మోన్ల ప్రభావం, నేటి స్వేచ్ఛా స్వభావం అన్నీ గమనించి పిల్లల ప్రవర్తనను కంట కనిపెడుతూ ఉండాలి. చాలామంది ఆకర్షణే ప్రేమనుకుంటారు. నిజానికి ఆ వయసులో వారికి ఆ పదానికి అర్థం కూడా తెలియదండి.
ఇదంతా మన సాంప్రదాయాలను నాశనం చేసిన పాశ్చాత్య వ్యామోహం వల్లనే అంటాను. డేటింగ్ పేరుతో వాళ్ళు పిల్లలకిచ్చే అధిక స్వేచ్ఛ ఎన్ని అనర్థాలకు కారణమవుతుందో ఊహించలేకపోతున్నారు. తొందరపాటును ప్రకృతి క్షమించదు. ఫలితాలు దారుణం. గర్భస్రావాలు, విడిపోవటాలు, ఆవేశాలు, హత్యలు, ఆత్మహత్యలు. వీటికి పరిష్కారం ఏమిటంటారు? ఈ వ్యవస్థకు అంతం ఎక్కడ?
దీనికంతటికీ కారణం ఫలానని దేన్ని చెప్పలేం. తల్లిదండ్రుల అత్యాశలు, గొప్పతనం అనుకునే ఫాల్స్ ప్రెస్టేజ్, పిల్లలకిచ్చే అతి స్వేచ్ఛ, వాళ్ళ మానసిక పరివర్తనను ప్రవర్తనను గమనించలేకపోవడం. మరీ అమ్మకూచిగా బయటికి వెళ్ళనివ్వకుండా పెంచమని కాదు, పుస్తకాలతో పాటు మనుషులను చదవడం నేర్పాలి. వాళ్లతో వాళ్ళ సమస్యలను గురించి అవగాహనతో చర్చించుకోవడం అలవర్చాలి. అంతేగాని తెగదింపులతో పంతాలతో కర్కశంగా వాళ్ళదే తప్పని నిర్ణయాలు తీసుకోకూడదు. దీనివల్ల తల్లిదండ్రులకు శాంతి లభించదు, వాళ్ళకన్న కలలు ఫలించవు.
వర్మగారు, మీరు పెద్ద మనసు చేసుకోండి. మీ శ్రీమతిని అర్థం చేసుకోండి. కాలం మాన్పని గాయం ఉండదు. వెంటనే మీ అమ్మాయిని తీసుకుని రండి. నా మాట వినండి, ఆలస్యం చేయకండి.
ఇప్పుడు నా మనసెంతో తేలికపడిందండి. వెంటనే వెళ్ళి నా బంగారు తల్లి తీసుకుని వస్తా. వస్తానండి.
చాలా మంచిదండి.
శుభస్య శీఘ్రం. పదండి.
మీరింతవరకు బంగారు కలలు నాటిక విన్నారు. రచన డాక్టర్ ఎన్ రామయ్య. ఇందులో పాత్రలు పాత్రధారులు: Rajaiah Shri P Ramarao, Mutyalu Shri K S Prakasarao, Parankusam Shri S P Lakshmanarao, Ravi Varma Shri I K Trinatharao, Varadarajulu Shri Megada Mallikarjuna Swamy, Saraswati Shrimati P V V S Nagamani. నాటిక నిర్వహణ శ్రీ రొక్కం కామేశ్వరరావు. ఈ కార్యక్రమం ఆకాశవాణి విశాఖ.